హలో అండి, నమస్తే అందరికీ. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? ఈ పండుగని ఎలా జరుపుకున్నారో కమెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమంది కూడా రీచ్ అవుతుంది కదా, కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. సో మనం ఇప్పుడు టాపిక్ వచ్చేసి ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉంటారో చూస్తామన్నమాట, ఓకేనా? ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉంటారు? The chariot, super అండి. The magician, two of cups, positive energy, page of cups, super. The world, two of swords, ten of pentacles, six of wands, page of swords, five of swords, page of pentacles, the moon. Bottom of deck వచ్చేసి జడ్జిమెంట్. ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. ఈ వీడియో అసలు మీరు ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి అని చెప్తాను నేనైతే, ఓకే? ఈరోజు తన ఆలోచన విధానం మేబీ తను ఏదైనా విషయంలో తను ఎవరితోనో ఆర్గ్యుమెంట్ కూడా వచ్చింది అన్నట్టుగా చూపిస్తుంది తన లైఫ్లో రీసెంట్గా. మేబీ 3 to 5 days లోపల తనకు ఎవరితోనో చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడము, దాని వలన ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు తన లైఫ్లో. తనకి ఎవరో చీటింగ్ చేసినట్టుగా బాధపడుతున్నారండి. కాబట్టి తనకి మీరు చాలా గుర్తుకొస్తున్నారు. ఇక్కడ the magician card వచ్చేసి తన లైఫ్లో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్ట్ చేస్తున్నారు తను. అండ్ తను మీతో మంచి బాండింగ్ కూడా తను ఫీల్ అవుతున్నారండి. మీతో మీ దగ్గర నుంచి తను ఒక మంచి బాండింగ్ ఫీల్ అవ్వడము అండ్ మీ మీద చాలా రెస్పెక్ట్ఫుల్గా ఈ పర్సన్ ఫీల్ అవ్వడము కూడా జరుగుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ తను మీకు ఇంకా ఎలాంటి జడ్జిమెంట్ కూడా చేయలేదు అనుకుంటే కూడా ఈ పర్సన్ మీకు జడ్జిమెంట్ చేయాలి అండ్ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీ మీద యూనివర్స్ బ్లెస్సింగ్ ఉంది, మీరు చాలా హ్యాపీగా ఉన్నారు తను లేకున్నా అనేది, మీరు తనని చాలా దూరం నుంచి కూడా తనని మీరు అట్రాక్ట్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తన కంటికి మీరు చాలా బ్యూటిఫుల్గా, మేల్ అయితే చాలా హ్యాండ్సమ్గా అండ్ మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉండడము అవన్నీ ఈ పర్సన్కి మీరు తనని అట్రాక్ట్ చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీకు జడ్జిమెంట్ చేయాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు మీ ఇద్దరు రిలేషన్లో. వారు ఫ్యామిలీ కావచ్చు, లేదా మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతున్నారంటే వారి లైఫ్లో ఎవరైతే ఉన్నారో వారు వస్తారనమాట. ఓకే, సో ఆ పర్సన్ ఒకవేళ మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారంటే థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మీ పర్సన్తో చాలా ఆర్గ్యూ పెట్టుకుంటున్నారండి. ఈ పర్సన్ వారి గురించి మిమ్మల్ని వదిలేసుకొని వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు వారిద్దరూ చాలా ఆర్గ్యుమెంట్స్ రావడము అండ్ థర్డ్ పర్సన్ మీ పర్సన్ని ఏదో ఒక విషయంగా మోసం చేశారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. కాబట్టి తనకి మీ మీద పాజిటివ్గా ఒపీనియన్ కలుగుతుందన్నమాట. మీ పర్సన్కి థర్డ్ పర్సన్ ఇంత చీట్ చేస్తారా అని వారి మీద వారు ఒక చీటర్ అని థర్డ్ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీ మీద మంచి ఒపీనియన్ అనేది మీ పర్సన్కి వస్తుంది ఇక్కడ. ఓకే, ఇక్కడైతే థర్డ్ పర్సన్ని వారి లైఫ్లో నుంచి తను కట్ చేసుకోవాలి అని కూడా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ టైంలో హీల్ అవుతున్నారండి. ఓకే, ఇక్కడ మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మ్యారేజ్ అయిన వారు కావచ్చు, మ్యారేజ్ కాని వారు కావచ్చు, మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ తనకు ఎవరో చీట్ చేయడం వలన తను హీల్ అవుతున్నారనమాట. హీల్ అయిన తర్వాత ఏంటిది, ఇక్కడ తను మీ దగ్గరికి రావడము అండ్ తన జీవితంలో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్ట్ చేయడము, మీకు ప్రపోజ్ చేయడము, నెక్స్ట్ అవి జరుగుతుందన్నమాట. మీతో రీయూనియన్ అవ్వడం అనేది నెక్స్ట్ స్టెప్ అదే జరుగుతుంది. ఓకే, తను హీల్ అవ్వాలి కదా ఫస్ట్. ఇక్కడ తనకి చీటింగ్ జరిగింది కాబట్టి ఆ చీటింగ్ నుంచి కొంచెం బాధపడడం, హీల్ అవ్వాలి, వారి గురించి వారు టైం స్పెండ్ చేసుకోవాలి అండ్ వారి లైఫ్లో ఇంకా ఎవ్వరూ వద్దు అనే నిర్ణయానికి ఈ పర్సన్ వస్తారనమాట. ఓకే, ఇక్కడ మీ లైఫ్లో ఒక ఫీమేల్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు మీ పర్సన్ కలవాలి అన్న ఆ పర్సనే ఉండాలి, ఆ పర్సనే మాట వినాలన్నమాట. మీ పర్సన్ కలవకూడదు అనుకున్న ఆ పర్సనే మీ ఇద్దరి మధ్యలో ఒక ఫీమేల్ పర్సన్ ఎనర్జీ అనేది చాలా చూపిస్తుంది. ఓకే, సో మీ పర్సన్ అయితే హీల్ అయిన తర్వాత వారి లైఫ్లో మీరు ఉండాలి అండ్ ఈ పర్సన్ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అనుకుంటే ఈ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవాలి అని ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ వచ్చేది కూడా చాలా ఫ్యాషన్తో వస్తున్నారండి. ఓకే, ప్రేమ అంటే ఓకే 50-50 ఇస్తాను నేను. ఫ్యాషన్ ఉంది అండ్ లవ్ కూడా ఉందన్నమాట. ఫ్యాషన్ ఎక్కడ ఉంటే లవ్ కూడా అక్కడే ఉంటుంది కదా. సో కాబట్టి పర్సన్ చాలా ఫ్యాషన్తోనే మీ లైఫ్లోకి వస్తున్నారు. అండ్ తన దూరం నుంచి కూడా మిమ్మల్ని మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉన్నారనమాట. వారి లైఫ్లో మీరు ఉన్నట్టుగా అండ్ మిమ్మల్ని ప్రపోజ్ చేసినట్టుగా, మీ ఇద్దరికి ఎప్పుడైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగినట్టుగా చూపిస్తుందన్నమాట. ఆ ఆర్గ్యుమెంట్స్ ఏదైతే జరిగిందో అదంతా సాల్వ్ అయిపోవాలి, ఇద్దరు హ్యాపీగా ఉండాలి అన్నట్టుగా తను దూరం నుంచి మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకే, అండ్ తను మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అన్నట్టుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నట్టుగా వచ్చింది. అండ్ ఈ పర్సన్తో మీకున్న connection twin flame connection and soulmate connection అనమాట. సో ఈ పర్సన్ మీతో ఒక మంచి బాండింగ్ అయితే ఫీల్ అవుతున్నారండి. ఓకే, కానీ మీ పర్సన్కి కొంచెం కోపం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. కొంచెం మొండివారు కూడా అయి ఉంటారు ఈ పర్సన్. ఓకే, అండ్ తనలో ఇన్మెచ్యూర్ తనం అయితే ఉంటుందండి. తనకి ఏం కావాలన్నా ఏం చేయాలన్నా ఆ ఫ్యామిలీ అడ్వైస్ తీసుకుంటూ ఉంటారు అండ్ ఫ్రెండ్ సర్కిల్లో అడ్వైస్ తీసుకుంటూ ఉంటారు. కానీ తన వర్క్ తను చేయలేరు, వేరే వారి మీద ఎక్కువగా ఆధారపడతా ఉంటారనమాట ఈ పర్సన్. ఓకే, సో ఆ ఇన్మెచ్యూర్ తనం వల్లనే మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ తను ఈ ప్రపంచంలో ఉన్న తన ఫేవరెట్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే మీరే. మిమ్మల్ని అంత దగ్గరగా ఈ పర్సన్ చూస్తున్నారండి. అండ్ మీతో న్యూ బిగినింగ్ కూడా చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట తను. కాకపోతే రెండు విషయాల మీద జగిలవుతున్నారండి. మీ పర్సన్ కొంచెం అధైర్యంగా ఉంటారనమాట. ధైర్యంగా ఉండే పర్సన్ అయితే కాదు. 4 అడుగులు వెనుకకి, 2 అడుగులు ముందుకు అలా వేస్తారనమాట. దానివల్ల అందుకనే ఇక్కడ ఇన్మెచ్యూర్ కార్డ్ అనేది వచ్చింది. తనకు ఎలాంటి డెసిషన్ అయినా సరే తనకు తను తీసుకోలేరు. ప్రతి దానికి వేరే వారి మీద ఆధారపడము అండ్ వేరే వారి అడ్వైస్ తీసుకుంటూ ఉంటారనమాట ప్రతి చిన్నదానికి. అందుకని ఇక్కడ జగిల్ అయిపోతున్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్కి మీకు మధ్యలో మనీ డీల్ ఏదైనా ఉంది అంటే ఈ పర్సన్కి మనీ ఫ్లో చాలా బాగుందండి. సో మీ మనీ కూడా మీకు తిరిగి ఇచ్చేసే ఛాన్స్ అయితే చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ కూడా మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఇచ్చేది చూపిస్తుంది అనమాట. మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అండ్ మీతో లైఫ్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నారనమాట తను. మీరు మీ పర్సన్ పాస్ట్ లైఫ్లో గడిపిన మెమరీస్ ఏదైనా ఉంటే అవి తనకు పదే పదే గుర్తుకు రావడం జరుగుతుంది. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవడానికి చాలా ఆర్గ్యూ పెట్టుకోవడము, మీతో మైండ్ గేమ్ ఆడడము అండ్ మిమ్మల్ని చాలా ఫూల్ని చేశారు ఈ పర్సన్ అని చెప్పొచ్చండి. ఓకే, అంటే తన స్వార్థం తను కోరుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
మిమ్మల్ని మర్చిపోవడానికి తను చాలా ప్రయత్నాలు అయితే చేసి ఉన్నారు. కానీ తను మీతో ఆర్గ్యూ పెట్టుకున్న, మీతో మైండ్ గేమ్ ఆడడము, మిమ్మల్ని ఫూల్ని చేశారు అని కూడా చూపిస్తుంది. కాబట్టి తను ఎంత ప్రయత్నాలు చేసినా కూడా మిమ్మల్ని మర్చిపోవడం జరగలేదు. కాబట్టి మళ్ళీ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వడము, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని కూడా ఆలోచిస్తున్నారు. అండ్ ఈ కార్డ్కి అర్థం సక్సెస్ఫుల్గా మీతోనే ఉండాలి అనే నిర్ణయం కూడా తనలో ఉందన్నమాట. ఓకే, ఇక్కడ కార్డ్ వచ్చేసి పేజ్ ఆఫ్ స్వార్డ్స్. ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఇక్కడ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే చాలామంది ఉన్నట్టుగా చూపిస్తుంది. తను నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా మీ గురించి తను ప్రతి విషయం అనేది తెలుసుకుంటూ ఉన్నారండి. అదే మీకు తెలియదు. మీరేమనుకుంటున్నారంటే ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టేశారు అండ్ మిమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదు అని మీరు అనుకుంటున్నారు. కానీ మీ ప్రతి మూమెంట్ అనేది ఈ పర్సన్కి తెలుస్తుంది. ఓకే, ఇక్కడ చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా తన లైఫ్లో జరుగుతూ ఉందండి. ఇక్కడ థర్డ్ పర్సన్ కార్డు కూడా ఉంది కాబట్టి థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి చాలా గొడవలు కూడా జరుగుతున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ చీటింగ్ జరిగింది తన లైఫ్లో అని తనకు అర్థమైపోయింది. కాబట్టి ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని కూడా ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు ఈరోజు మార్నింగ్ టు నైట్ వరకు మెసేజ్ రావడం కానీ, లేదా తను స్టేటస్ పెట్టుకోవడం మీకు కనిపించేటట్టుగా కూడా జరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఓకే, అండ్ the moon, ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి, ఎమోషనల్గా ఉన్నారనమాట. ఎందుకంటే తనకు చీటింగ్ అనేది జరిగింది. తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్మారో వారే మీ పర్సన్కి చాలా చీట్ చేసినట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే అండి, ఈ కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ కూడా చేస్తాము. The chariot కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మీ రిలేషన్లో స్టక్ అయిపోయారండి, కాబట్టి మీ దగ్గరికి వస్తున్నారనమాట. The chariot కార్డ్కి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్. తను మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఎందుకు అంటే ఇక్కడ మీ రిలేషన్లో తను స్టక్ అయిపోయారనమాట. మిమ్మల్ని వదిలి వెళ్ళడం తన వల్ల కావడం లేదు కాబట్టి మళ్ళీ తను బ్యాక్ వస్తున్నారు అన్నట్టుగా దాని అర్థం. ఓకే, the magician కార్డ్కి ఎయిట్ ఆఫ్ కప్స్. అంటే ఈ పర్సన్ రీసెంట్గా మీ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అయినట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ తను వేరే వారితో తను న్యూ బిగినింగ్ చేయడం అనమాట. వేరే అదర్ పర్సన్ అయినా ఉంటారు, లేదా వారి ఫ్యామిలీతో కూడా తను హ్యాపీగా ఉండాలి, మీరు తనకు వద్దు అనుకుని వెళ్ళిపోయిన పర్సనే ఇప్పుడు తను దూరంగా ఉండి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఎందుకు అంటే తనకు ఇప్పుడు మీరు పదే పదే గుర్తుకొస్తున్నారు అండ్ కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారండి. మీరు ఈ పర్సన్ మీద మంచి కేరింగ్ చూపించడం కానీ, తనకు ఏ విధంలో అయినా మీరు హెల్ప్ చేసి ఉంటే అవి ఆ ఆలోచన అనేది ఈ పర్సన్కి మీరు మనీ పరంగా హెల్ప్ చేయడం కానీ, లేదా తన కెరియర్ పరంగా కానీ, తను ఏ విషయంలో అయినా తనకి మోటివేషన్ చేయడం కానీ, ఏ విధంలో అయినా తనకి హెల్ప్ చేసి ఉన్నారే అనుకోండి, ఎమోషనల్ అవుతున్నారనమాట. ఎందుకంటే మీరు అంత కేరింగ్ అనేది తన మీద చూపించి ఉన్నారు కదా, కాబట్టి మీ కేరింగ్ని తను మిస్ అవుతున్నారు. అండ్ కొంచెం ఎమోషనల్గా కూడా తను ఫీల్ అవుతున్నారండి. కాబట్టి తను మళ్ళీ మీతో లైఫ్ కావాలి, తన జీవితంలో మీరు ఉండాలి అన్నట్టుగా కూడా తను మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఓకే, టూ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, పేజ్ ఆఫ్ వ్యాండ్స్. ఈ పర్సన్ మంచి హ్యాండ్సమ్గా ఉండే పర్సన్ కూడా ఉంటారండి. ఓకే, అండ్ ఇన్మెచ్యూర్ తనం ఉంటుందన్నమాట. అండ్ ఫ్యాషన్ ఎక్కువగా ఉంటుంది. అండ్ మీతో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉంటారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీకు ఏ పర్సన్తో అయితే చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారో మీరు, ఆ పర్సనే మళ్ళీ రీబ్యాక్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం జరుగుతుందండి. ఓకే, ఆ పర్సన్ రాను కూడా మీకు ప్రపోజ్ చేసేది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. తను మానసికంగా చాలా బాధపడుతున్నారండి. మానసికంగా లోపల తనని తను చేసిన పనులకి తను కుదిపేయడం అనమాట. హ్యాపీగా ఉండలేకపోతున్నారు కదా, కాబట్టి తను ఇప్పుడు మీరు గుర్తుకు రావడం జరుగుతుంది తనకి. అండ్ ఎంత మానసికంగా చాలా బాధపడుతున్నారు కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి అని కూడా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, the world కార్డ్కి క్లారిఫికేషన్. రీసెంట్గా ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి పారిపోయినట్టుగా అయితే చూపిస్తుందన్నమాట. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారికి కొంచెం కన్నింగ్ నేచర్ అనేది ఉంటుందండి వారికి. ఓకే, ఆ పర్సనే మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవడము, అండ్ అదర్ పర్సన్తో తను మళ్ళీ రీయూనియన్ చేయడం లేదా ఎంగేజ్మెంట్ చేసుకోవడం కూడా చేసి ఉంటారు ఈ పర్సన్. ఓకే, టూ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మీ పరంగా యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు, కానీ జగిలి అయిపోతున్నారు అనమాట. కాకపోతే కొంచెం స్లో మూమెంట్ అయితే తీసుకుని వస్తున్నారు, కొంచెం టైం అయితే పడుతుందండి. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లో రావడానికి టైం అనేది పడుతుందన్నమాట. ఓకే, ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్కి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఈ పర్సన్ కంటికి మీరు ఎలా కనిపిస్తున్నారంటే చాలా డామినేట్ పర్సన్ లాగా అనమాట. అంటే ఇప్పుడు మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీరు తనని చెడు కూడా అనుకుంటారనమాట, తను చేసిన పనులకి అని. ఈ పర్సన్ కొంచెం భయపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా, చాలా ఎనర్జీతో ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా తయారైపోయారు. ఆ స్ట్రాంగ్తోనే ఈ పర్సన్కి మీరు అలా కనిపిస్తున్నారనమాట. కాబట్టి కొంచెం తను భయపడుతున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్, కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి వచ్చేదైతే చూపిస్తుందండి. ఓకే, మీకు అన్ఎక్స్పెక్టెడ్గా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారనమాట. అండ్ తన దగ్గర నుంచి మీకు సడన్గా కాల్ రావడం కానీ మెసేజ్ రావడం కానీ ఈరోజు జరగచ్చండి. ఓకే, చాలామందికి ఈరోజు పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంది మీ పరంగా, మీ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారు కాబట్టి తన దగ్గర నుంచి కాల్ మెసేజ్ అయితే రావచ్చు ఈరోజు. ఓకే, పేజ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, నైట్ ఆఫ్ వ్యాండ్స్. తను మిమ్మల్ని ప్రతి మూమెంట్ అనేది తను స్పై చేస్తూ ఉన్నారు కదా, కాబట్టి ఈ పర్సన్ మీ ప్రవర్తన కానీ మీరు మీ లైఫ్లో మీరు ఉండే విధానం ఈ పర్సన్కి చాలా బాగా నచ్చుతుందండి. మీకు తను ఫిదా అయిపోతున్నారనమాట. మీ ప్రతి మూమెంట్ అనేది ఈ పర్సన్ గమనిస్తూ ఉన్నారు కాబట్టి తను మీ లైఫ్లోకి రావాలి. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా తను మిమ్మల్ని చూస్తున్నారనమాట. తన లైఫ్లో ఎలాంటి పర్సన్ అయితే ఉండాలి అని అనుకున్నారో సేమ్ అలాంటి లక్షణాలు అనేది ఈ పర్సన్కి మీలో కనిపిస్తున్నాయి అనమాట. ఓకే, కాబట్టి మళ్ళీ చాలా ఫాస్ట్గా ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఇద్దరికి రీయూనియన్ అయితే జరుగుతుందండి, దీంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓకే, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్, టూ ఆఫ్ వ్యాండ్స్. ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తాము అని అనుకున్నా తనని ఎవరో ఆపుతున్నారండి. తనతో మైండ్ గేమ్ ఆడతా, తనని బ్లాక్మెయిల్ చేస్తా, తనని ఎవరో ఆపుతున్నట్టుగా చూపిస్తుందన్నమాట. వారు ఎంత మైండ్ గేమ్ ఆడినా వారితో మీ పర్సన్ ఆర్గ్యూ పెట్టుకొని వారి లైఫ్లో నుంచి పారిపోయి మీ దగ్గరికి వచ్చేది చూపిస్తుంది. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? పేజ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఇక్కడ పేజ్ ఎనర్జీ అయితే చాలా ఎక్కువ ఉందండి. సో ఈ పర్సన్ మీ పరంగా యాక్షన్ తీసుకుంటున్నారు, కాకపోతే కొంతమందికి మీ పర్సన్ మీతో ఫ్యాషన్తో వస్తున్నారు, ఒక ఇన్మెచ్యూర్ తనంతో తను మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. ఓకే, ఇన్మెచ్యూర్ తనంతో వస్తే ఆ రిలేషన్ ఎంతవరకు ఉంటుందో చెప్పలేమన్నమాట. ఓకే, తను ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదన్నమాట. ఓకే, ఈ పర్సన్ కొంచెం మీకు భయపడుతున్నారు అని కూడా చూపిస్తుందండి. ఈ పర్సన్ మీకు చాలా చీటింగ్ చేశారు అన్నట్టుగా చూపిస్తుంది. తను ఏదైతే చీట్ చేశారో ఆ చీటింగ్ ఇప్పుడు మీ ముందు తను ఆ మొహాన్ని తీసుకొని రాలేరనమాట. కాబట్టి కొంచెం స్ట్రెంత్ అవుతున్నారు. అండ్ మీ రిలేషన్ కూడా తను స్ట్రెంత్ చేయాలి. అండ్ తనలో ఉన్న భయం పోవడానికి కూడా ఈ పర్సన్ దూరం నుంచే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి ఫస్ట్ మాట్లాడిన తర్వాత తనకి ఏదైనా క్లారిటీ వచ్చిన తర్వాత మీ లైఫ్లోకి అయితే రావచ్చు ఈ పర్సన్. ఓకే, the moon కార్డ్కి క్లారిఫికేషన్, క్వీన్ ఆఫ్ పెంటికల్స్. తన కంటికి మీరు ఒక క్వీన్ లాగా కనిపిస్తున్నారనమాట. ఓకే, చాలా అందంగా, చాలా క్యూట్గా అండ్ చాలా ధైర్యంగా అలా చాలా స్ట్రెంత్ అయిపోయారనమాట. మీరు రోజు రోజుకి ఈ పర్సన్ బాధ నుంచి మీరు స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. తన కంటికి కూడా మీరు అలా కనిపిస్తున్నారనమాట. ఓకే, సి అండి, మీరు నేను ప్రతిసారి చెప్పేది ఏంటిది అంటే మీరు ఎమోషనల్గా కాకుండా సో ఇక్కడ ప్రాక్టికల్గా ఉండండి. ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే చాలా ప్రాక్టికల్ పర్సన్ అనమాట. అంటే మీరు ఎప్పుడైతే ప్రాక్టికల్గా ఉంటారో అప్పుడే ఈ పర్సన్ మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. ఓకే, కాబట్టి మీరు ఎప్పుడు ప్రాక్టికల్గా ఉండడానికే చూడండి. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉందో చూసేస్తాను. ఓకే, ఈ కార్డ్స్ ఫస్ట్ తీసేస్తాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు ఈరోజు కొంచెం ఎమోషనల్గా ఉంటారండి మీరు. అండ్ వృషభ రాశి వారు మీ ఎనర్జీలో మీరు ఉంటారండి ఈరోజు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారనమాట. అండ్ మిథున రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చూపిస్తుందండి ఈరోజు. ఓకే. అండ్ కర్కాటక రాశి వారు మీరు ఈరోజు ఫైనాన్షియల్గా చాలా లాస్ అవుతారు. అండ్ మీ పర్సన్ని కూడా మీరు చాలా లాస్ అవుతూ ఉంటారనమాట. తనని మిస్ అవ్వడం. ఓకే, తనని చాలా మిస్ అవుతూ ఉంటారు, చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్ని చేరుకోవడానికి మీ ముందు అసలు ఎలాంటి దారి కూడా మీకు దొరకడం లేదు. కానీ ఆ పర్సన్తో మీకు లైఫ్ కావాలి అని మీరు చాలా బాధపడుతూ ఉన్నారండి. ఓకే, తనకి చేరుకునే దారి అనేది మీకు కనిపించడం లేదు. ఓకే. అండ్ సింహరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి ఈరోజు. మీ ఫ్యామిలీతో కూడా మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు మీ ప్రేమంతా మీ పర్సన్కి ఇవ్వాలి అని మీరు ఆలోచిస్తూ ఉంటారండి. ఓకే. అండ్ తులారాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. అండ్ ధనురాశి వారు మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారండి ఈరోజు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి ఈరోజు. అండ్ ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం కూడా రావచ్చు మకర రాశి వారిలో. అండ్ మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ కూడా ఈరోజు జరుగుతుందన్నమాట. ఓకే. అండ్ కుంభరాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకోబోతున్నారండి. ఓకే. అండ్ మీనరాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారనమాట, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే. అండ్ యూనివర్స్ ఈ కనెక్షన్ గురించి మీకు ఏం చెప్తున్నారు? యూనివర్స్ గైడెన్స్ ఏంటి? Super. Four of Pentacles, Temperance. Okay అండి. సో యూనివర్స్ గైడెన్స్ ఏంటిది అంటే మీరు కొంతమంది వేరే వారి మీద కొంచెం పొసెసివ్గా కూడా ఉండొచ్చండి. ఓకే, మన వ్యూయర్స్లో కొంతమంది కూడా ఈ పర్సన్ మీద అన్న పొసెసివ్ ఉండడము అండ్ చాలా కోపం రావడం, వారితో అసలు లైఫే వద్దు అని కోపం వల్ల తీసుకునే నిర్ణయం కూడా మీరు అలా తీసుకుంటూ ఉంటారనమాట. సో అలా చేయకండి.
అండ్ మీ ప్రతి ఒక్క విషయంలో బ్యాలెన్స్ అనేది చాలా అవసరం అనేది యూనివర్స్ మీకు మెసేజ్ అనేది పంపించారండి. ప్రతి విషయానికి మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ పోతే మీకు జస్టిస్ అనేది మీకు వస్తుంది. అండ్ మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తారు, వారితో రీయూనియన్ అవుతుంది. ఈ పొసెసివ్నెస్ వదిలేస్తే మీరు అనుకున్నంత ప్రేమని మీరు పొందగలుగుతారు. మీ పర్సన్ పరంగా, కెరియర్ పరంగా అండ్ ఫ్యామిలీ పరంగా అన్ని విధాలుగా మీకు మంచి జరుగుతుంది అని యూనివర్స్ గైడెన్స్ అయితే చెప్తుందండి. ఓకే, కొంచెం ఈ పొసెసివ్నెస్ అనేది వదిలేసేయండి. ఓకేనా? ఓకే అండి, మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి లవ్ మెసేజ్ కూడా ఉందో చూసేస్తాను. ఓకేనా? 3 కార్డ్స్ తీసుకుందాం. మీ పర్సన్ మీ గురించి ఎలాంటి మెసేజ్ పంపించారు, అసలు తన మనసులో మాట ఏంటి? క్లారిఫికేషన్. ఈ పర్సన్ని మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో కొంతమంది అనుమానిస్తూ ఉండొచ్చు, మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు, నువ్వు వారితోనే హ్యాపీగా ఉన్నావు అండ్ తనని అండ్ మిమ్మల్ని సరిగ్గా పట్టించుకోవడం లేదు అని మీరు తనని ఏమన్నా అనుమానిస్తున్నారు అంటే తను రైట్ అని తనకు తెలుసు. సో మీకు క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం తనకు లేదు అని ఈ పర్సన్ మీకు మెసేజ్ అయితే పంపించారండి. ఓకే, ఇమాజినేషన్. ఈ పర్సన్ కళలో మీరు చాలా దగ్గరగా ఉంటున్నారంటండి. కళ రూపంలో మీరు తనకి చాలా క్లోజ్ అయిపోతున్నారనమాట. అదే మెసేజ్ మీకు పంపించారండి. ఓకే, నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో అయితే చెప్పాను ఈ పర్సన్ కళలో మీరు వెళ్తున్నారు అని. సో ఇక్కడ అదే కార్డు వచ్చిందనమాట. I am dreaming about you right now, feeling so close. అంటే తన కళ రూపంలో మీరు తనకి చాలా దగ్గర అయిపోతున్నారు అని ఈ పర్సన్ మీకు మెసేజ్ పంపించారనమాట. Okay, and last card, together. I want to come closer, spend time with you. So ఈ పర్సన్ మీతో టైం అనేది స్పెండ్ చేయడం తనకి చాలా ఇష్టం అంటండి. ఓకే, అండ్ మీతో టైం స్పెండ్ చేయడం ఈ పర్సన్ చాలా ఇష్టం అనమాట. ఓకే, కానీ కొన్ని సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు, మేబీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా ఏదో ఒకటి. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మీకు దూరంగా ఉండొచ్చు. అండ్ కొంతమంది అయితే మీరు మీ పర్సన్ని అనుమానిస్తూ ఉంటే I will not explain myself, I know I'm right. మీకు ప్రతి విషయానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి తనకు ఇష్టం లేదంట, తను రైట్ అని తనకు తెలుసు అని పర్సన్ అంటున్నారనమాట. ఓకే, అండ్ ఇప్పుడు మనము ఎనర్జీ కూడా చూసేస్తానండి. ఓకే, మీ పర్సన్ ఎనర్జీ కూడా ఎలా ఉంది అసలు ఈరోజు, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ ఎనర్జీస్, కమ్యూనిటీ. ఈ పర్సన్ ఎవరితోనో గ్యాదర్ అవుతున్నారండి, వారి ఫ్రెండ్ సర్కిల్లో, ఫ్యామిలీస్తో మీతో మాట్లాడడానికి తను ఎవరితోనో చర్చిస్తూ ఉన్నారనమాట. ఓకే, బ్లాస్మింగ్ అబండెన్స్ అంటే ఈ పర్సన్ కొంచెం ఫైనాన్షియల్గా అయితే లాస్లో ఉన్నారండి. ఓకే, ఇక్కడ బ్లాస్మింగ్ అబండెన్స్ కార్డు రివర్స్లో వచ్చింది. ఏంజల్ ఆఫ్ the love, ఈ పర్సన్ మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అని అనుకుంటా ఉన్నారు. తన కంటికి మీరు ఒక ఏంజల్ మాదిరిగా అండ్ మేల్ అయితే చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తూ ఉన్నారనమాట. కాబట్టి మీకు ఫిదా అవుతూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీతో రీయూనియన్ ఎలా చేయాలి అని ఈ పర్సన్ ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారండి. ఓకే, అండ్ మీ ఎనర్జీ ఎలా ఉంది? మీకు హార్ట్ బ్రేక్ అయిందండి. ఈ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేసినట్టుగా చూపిస్తుంది అనమాట. ఎప్పుడైనా హార్ట్ బ్రేక్ చేశారు అంటే దాని గురించి మీరు తలుచుకొని చాలా బాధపడుతూ ఉన్నారనమాట. మెజిషియన్ అండ్ the mirror, ఈ పర్సన్ మీరు చాలామంది మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉన్నారండి. ఓకే, సో మీరు మేనిఫెస్ట్ ఏదైతే చేస్తున్నారో అది తప్పకుండా వర్కౌట్ అవుతుందండి ఏదో ఒక రోజు. సో మీరు పాజిటివ్గానే మేనిఫెస్ట్ చేసుకోండి. ఓకే, మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుందండి మీకైతే. ఓకే, అండ్ లాస్ట్ కార్డ్, మీరు ఎక్కువ శాతం మీరు ఒంటరిగానే ఉండడానికి ఇష్టపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒంటరిగా ఉండి అండ్ బాధపడుతూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. And women holding a heart, లోపల చాలా బాధపడుతున్నారు. మీ హార్ట్లో చెప్పలేనంత బాధ అయితే మీకు ఉందండి. ఓకే, కానీ అది బయట చూపించడం లేదు, మీ మనసులోనే మీరు పెట్టుకొని బాధపడుతూ ఉన్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అన్న మీకు రెజనేట్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.